అయితే
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు జూన్ రెండో తారీఖు నేను ఢిల్లీలో ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా నేను వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తూ ఉంటాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ ఒక ఒక్కసారి అయితే చూడండి. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ విధంగా క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ ప్రైస్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా అనేది వస్తుంది. అన్న పేరు వచ్చేసి రాజు. అన్న అన్నది ఊరు వచ్చేసి సంగారెడ్డి. అన్న వాళ్ళు ఇంతకు ముందు నేను అన్న వాళ్ళకైతే ఎర్టిగా అయితే ఇప్పించినాను. మళ్ళీ నా దగ్గరికి అయితే అన్న వాళ్ళు ఫోర్ డేస్ అయింది నాకు ఫోన్ చేసి, అన్న మేమైతే ఢిల్లీకి అయితే వస్తున్నాము, మీ వెహికల్ అయితే తీసుకుంటే మీ దగ్గర అయితే తీసుకుంటామన్నా, ఇలా పలానా డేట్కి అయితే మేము ఫ్లైట్కి అయితే వస్తున్నామని చెప్పినారు. సరే అన్న రండి అన్న అని చెప్పినాను. ఒకటో తారీఖు నైట్ అయితే అన్న వాళ్ళైతే ఢిల్లీకి అయితే వచ్చినారు. ఈరోజు రెండో తారీఖు నైట్ నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. అన్న వాళ్ళకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక సుమారు అంటే చాలా బండ్లు అయితే చూపించాను. ఈ బండి అయితే అన్న వాళ్ళు అయితే తీసే తీసేస్తున్నారు. బండి చాలా బాగుంది. షోరూమ్ ట్రాక్ డెబ్బై మూడు వేలు ఒరిజినల్ రివ్యూ. ట్రాక్ అనేది కూడా నేను తీపిలేదు, అన్న వాళ్ళైతే షోరూమ్ ట్రాక్ అయితే తీపిచ్చినారు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కంటిన్యూ అయితే షోరూమ్ అయితే పోయింది. నాలుగు సీల్ టైర్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్యూజ్డ్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం కంపెనీ గ్లాస్ ఉన్నాయి, కంపెనీ డోర్లు ఉన్నాయి. బండి చాలా బాగుంది. Cherry colour. Maruti Vitara Brezza Z D I Plus రెండు వేల పదహారు సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఏ ప్రైస్ అన్న వాళ్ళు పక్కన ఉన్నారు, ఎంత కొన్నారు ఏం కథ అనేది అన్న వాళ్ళే చెప్పండి. అన్న
చెప్పండి. నా పేరు రాజు, మా దౌలతాబాద్. కొన్నది ఆరు లక్షలు. Bus.
Model
Two thousand sixteen.
Maruti Vitara Brezza Z D I Plus రెండు వేల పదహారు సింగిల్ ఓనర్. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, steering steering music control, steering Bluetooth control, cruise control, automatic auto auto climate control. బండి చాలా బాగుంది. డ్యూల్ టోన్ బ్లాక్ రెడ్, నాలుగు సీల్ టైర్ ఉంటాయి. స్టెప్ని వచ్చేసి అన్యూడ్, డెబ్బై మూడు వేలు ఒరిజినల్ డ్యూ. అన్న వాళ్ళే షోరూమ్ ట్రాక్ అయితే తీపించుకున్నారు, నేనైతే తీపించుకోలేదు. అన్న వాళ్ళైతే ఈరోజు నైట్ అయితే ఇక్కడి నుంచి అయితే ఢిల్లీ నుంచి బై రోడ్ అయితే అన్న వాళ్ళైతే మొత్తం ఫోర్ నెంబర్స్ అయితే వచ్చినారు. మొత్తం ఈ రోజు అయితే బై బై రోడ్ అయితే వెళ్తున్నారు అన్న వాళ్ళు. సరే ఫ్రెండ్స్, అన్న వాళ్ళు వీళ్ళు ఢిల్లీలో వెహికల్ తీసుకోవడం వచ్చేసి maruti vitara brezza Z D I Plus రెండు వేల పదహారు సింగిల్ ఓనరు. అన్న వాళ్ళు ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి ఆరు లక్షలకైతే విత్ ఎన్ఓసి అన్న వాళ్ళకైతే నేను ఢిల్లీలో అయితే ఇచ్చాను. బండి క్వాలిటీని బట్టి రేట్లు అయితే ఢిల్లీలో అయితే నడుస్తున్నాయి. ఇది మా హెవీ క్వాలిటీ ఉంది బండి. అన్న వాళ్ళు దగ్గరుండి అన్న వాళ్ళకు చాలా బండ్లు అయితే ఇచ్చాను. ఈ బ ఈ బండి చూసిన తర్వాత ఏరే బండ్లు కూడా చూపించినాను. ఆ బండ్లు అయితే అన్న వాళ్ళకైతే నచ్చలేదు. తీరా అన్న వాళ్ళైతే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. నుంచి నైట్ అయితే బయలుదేరుతున్నారు. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే ఫోన్ చేయండి. నా నెంబర్ వచ్చేసి six three double zero two three double seven eight two. నా నెంబర్ ఫోన్ చేసినట్టే ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీ అయితే చెప్తాను. నేను కొన్ని ఫోన్లు అయితే ఎత్తలేకపోతున్నాను, కొన్ని ఫోన్లు అయితే ఎత్తి నా దగ్గర వెహికల్ తీసుకొని తీసుకోకపోని వాళ్ళకైతే నేను సమాధానం అయితే ఇస్తున్నాను. కొద్దిగా ఒకటి నాతో ఏమన్నా నా దగ్గర వెహికల్ తీసుకోవాలంటే ఒకటికి రెండు సార్లు ఫోన్ అయితే ట్రై అయితే చేయండి. నేను ఫ్రీ ఉన్నప్పుడు, నేను ఖాళీ ఉన్నప్పుడు అయితే నేను ఫోన్ అయితే ఎత్తుతాను. ఇంకొకటి, నేను ఢిల్లీలో నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే నేను చెప్తాను, ఢిల్లీ ఢిల్లీకి రావాలి అనుకున్న వాళ్ళు దయచేసి ఢిల్లీకి అయితే రావద్దండి. ఇక్కడ ఎండలు అయితే చాలా విపరీతంగా ఉన్నాయి. ఎండలు తగ్గిన తర్వాత ఢిల్లీకి అయితే రండి. ఒక one month one and half month ఉంటే ఎండలు అయితే కొంచెం తగ్గుతాయి, అప్పుడు ఢిల్లీకి అయితే రండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చినా వచ్చినా కూడా అన్న వాళ్ళు కూడా చాలా ఇబ్బందిగా ఉన్నారు. ఎందుకంటే మార్నింగ్ నుంచి అన్న వాళ్ళకు చాలా తిప్పినాను, చాలా బండ్లు చూసి చూపించినాను. అన్న వాళ్ళు చాలా ఇబ్బంది కూడా పడినారు. నేను అందుకే నేను చెప్తున్నాను, ఢిల్లీకి రావాలనుకున్న వాళ్ళు కొద్దిగా టైం ఇక్కడ ఎండలు తగ్గిన తర్వాత ఢిల్లీకి అయితే రండి. సరే ఫ్రెండ్స్, నాకు అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు కూడా, ఎందుకంటే నేను ఇక్కడ ఢిల్లీలో తిరగాలంటే కూడా నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది, ఎండలు ఎక్కువ ఉన్నాయి. మీరు నాకు కొద్దిగా టైం ఇచ్చారంటే మీకు కూడా, ఎందుకంటే నాకు ఎవరైతే అడ్వాన్స్ ఇచ్చినారో, ఎవరు ఏ ఏ వెహికల్ కోసం అయితే అడ్వాన్స్ ఇచ్చినారో వాళ్ళ డీటెయిల్స్ అయితే మొత్తం నా దగ్గర అయితే ఉంది. బండి వెహికల్ దొరికితేనే వెంటనే మీకు నేను ఫోన్ అయితే చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే కనపడితే నేను వీడియోస్ అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఒకసారి నేను వెహికల్స్ మొత్తం చూపిస్తాను, ఎందుకంటే నైట్ అయింది కాబట్టి నేను మొత్తం చూపించలేను. బండి ఒకసారి నేను లైట్గా చూపిస్తాను చూడండి. బండి చాలా హెవీ క్వాలిటీ ఉంది, అన్న వాళ్ళకు కూడా బాగా నచ్చింది బండి. ఎందుకంటే పక్కన ఉన్నారు, దగ్గర ఉన్నారు. నేను ఒకటికి పది బండ్లు చూపించి అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే నేను ఇప్పించేసాను. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి. డ్యూల్ ట్యూన్ చెర్రీ కలరు బండి చాలా బాగుంది. మొత్తం నాలుగు సిలిండర్లు ఉన్నాయి. ఎక్కడ రస్ట్ అనేది లేదు. అదే అన్న వాళ్ళే అక్కడ ఫోర్ నెంబర్స్, వాళ్ళు ఫోర్ నెంబర్స్ వచ్చినారు. బై రోడ్ అయితే వెళ్తున్నారు ఈరోజు. బ్యాక్ టైర్ కూడా సిలిండర్ ఉంది. స్టెప్ని వచ్చేసి అన్ని చూడు ఇది.